అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో బొలెరో వాహనంలో అక్రమంగా తరలిస్తున్న నూట ఇరవై ఎనిమిది కేజీల గంజాయిని ఆరుగురు నిందితులను అనకాపల్లి పట్టణ పోలీసులు అరెస్ట్ చేశారని డీఎస్పీ శ్రావణి తెలిపారు. అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ శ్రావణి మాట్లాడుతూ, తుమ్మపాల ఏలేరు కాలువ వద్ద విధులు నిర్వహిస్తున్న పట్టణ పోలీసులకు బొలెరో వాహనంలో అక్రమంగా తరలిస్తున్న నూట ఇరవై ఎనిమిది కేజీల గంజాయిని పట్టుబడ్డారని తెలిపారు. ఆరుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించడం జరిగిందని తెలిపారు. వారి వద్ద నుండి ముప్పై వేల రూపాయల నగదు, ఒక car, Bolero van, auto, bike స్వాధీనం చేసుకున్నామని అన్నారు. గంజాయి అక్రమ రవాణాపై ఎటువంటి సమాచారం ఉన్నా వెంటనే జిల్లా ఎస్పీ కార్యాలయానికి తెలియజేయాలని డీఎస్పీ శ్రావణి తెలిపారు. ఈ సమావేశంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ టి విజయ్ కుమార్, ఎస్ఐలు సత్యనారాయణ, ఈశ్వరరావు, పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
స్టార్ట్. ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ గాంజాయి మీద ఒక డ్రైవ్ లాగా కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే వెహికల్ చెక్కింగ్ చేస్తూ ఉంటే ఈ బొజ్జనకొండ రూట్లో ఈశ్వరరావు ఎస్ఐ గారు విత్ టీమ్ చేస్తున్నారు. అప్పుడు ఈ అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఒక లార్జ్ చంక్, ఒక one twenty six kgs of గాంజాయి దొరకడం జరిగింది. దీంట్లో we had a pilot, ఒక ట్రెడిషనల్ ఆపరేటింగ్ మెథడ్లో పైలట్, వెహికల్ అండ్ ఆటో వీళ్ళందరినీ సీజ్ చేయడం అయితే జరుగుతుంది. దీంట్లో మనకి ఒక సిక్స్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో, సోర్స్, తర్వాత ట్రాన్స్పోర్టర్స్ అండ్ డెస్టినేషన్ వచ్చేసి వీళ్ళు తమిళనాడుకి తీసుకెళ్తున్నారు. సో తమిళనాడుకి చెందిన ఇద్దరు వ్యక్తులు అండ్ ఏజెన్సీకి చెందిన ఒక నలుగురు వ్యక్తుల్ని మనం క్యాచ్ చేయడం జరిగింది. దీంట్లో మనకి టోటల్ ప్రాపర్టీ వచ్చి ఒక sixty four packets, one twenty eight kgs ganja and ఒక ఫోర్డ్ ఫీస్టా కార్ అండ్ ఒక బొలెరో పికప్ వ్యాన్ అండ్ ఒక ఆటో పైలట్కి యూజ్ చేశారు and Honda Unicorn bike and cash ఒక one lakh thirty thousand and six mobile seize చేయడం జరిగింది.
ముందు ముందేమో కేసులు.